టమాటా, ఆనియన్స్, పొటాటో, మిర్చి, కరివేపాకు అండ్ మసాలా. Next మ్యాగీ. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసి కొన్ని ఉల్లిగడ్డలు, నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసానండి. నెక్స్ట్ ఆలుగడ్డలు, నెక్స్ట్ వచ్చేసి టమాటా వేసానండి. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మా పిల్లలకి ఇప్పుడు వర్షం వస్తుంది కదా, సాయంత్రం పూట స్నాక్స్ చేయమంటే మ్యాగీ చేస్తున్నానండి. ఓకే, కొంచెం ఓకేనండి, కొద్దిగంత సాల్ట్, ఇంకా చూడండి, వాటర్ పోసుకుంటున్నాను. మా పిల్లలకి కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒక్క ప్యాకెటే చేస్తున్నా, అందువల్ల కొంచెం అంత సూప్ కావాలండి మా పిల్లలకి. మళ్ళీ కొంచెం అంత పోసేసాను. వేసాక మ్యాగీ వేస్తాను చూడండి పిల్లలకి. చిన్నపిల్లలు కదండి, అందుకోసమనే కొంచెం అంత చేస్తున్నా. మా పిల్లలకైతే ఒక ప్యాకెట్ చేస్తే సరిపోతుంది.